అమరావతి మీద రకరకాలుగా విషం చిమ్ముతోందండి వైసీపీ ప్రభుత్వం. గ్రేట్ ఆంధ్ర అనే వెబ్సైట్ లో మళ్లీ తెరపైకి ప్రత్యేక రాయలసీమ డిమాండ్ అనేది ఒక వార్త ప్రచురించింది. ఎక్కడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో గాని ప్రభుత్వం ద్వారా గాని రాయలసీమలో సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుల నోటి ద్వారా కూడా రాలేదు. ఎంతసేపు ఉత్తరాంధ్ర అమరావతి రైతులే కాదు, చితికి బతుకుతున్న సీమ వారిని కూడా గుర్తించాలని కోరుతా ఉన్నారు. కొత్త రాష్ట్రంగా సీమ డిమాండ్ను తెస్తా ఉన్నారు. అయితే ఈ పోరాటం ఐకమత్యంగా ఉంటేనే విజయ తీరాలకు చేరుతుందని, ఇప్పటికిప్పుడు సీమ రాష్ట్రం సహకారం కాకుండా వారికి అన్యాయం జరిగితే మాత్రం మరో తెలంగాణ సీమ ఏర్పడడం ఖాయమని అంటా ఉన్నారు. అయితే ఎవరంటున్నారు ఏమి ముక్కు ముఖము అవన్నీ ఏమి లేదండి, పేరు ఊరు లేకుండా ప్రస్తావించేస్తుంది వెబ్సైటు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం జరుగుతున్న కాలంలోనే రాయలసీమ నాయకులు తమకు ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం కావాలని డిమాండ్ చేసిన సంగతి ప్రతి ఆంధ్రుడికి తెలుసు. కొందరు నాయకులైతే తెలంగాణ రాయలసీమ కలిపి రాయల తెలంగాణ ఏర్పాటు చేయాలని డిమాండ్ కూడా చేశారు. తెలంగాణకు నాయకులు ఒప్పుకోలేదు అప్పుడు తెలంగాణ నాయకులు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద పెద్దగా స్పందించిన దాఖలాలు లేవు. ఆ డిమాండ్ కనుమరుగైపోయి కాలం చెల్లిపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాయి. ఇది అందరికీ తెలిసిన కథే. రాష్ట్రం విడిపోయి పదేళ్లు దాటిన తర్వాత మళ్లీ నెమ్మదిగా రాయలసీమ ప్రత్యేక రాష్ట్రం డిమాండ్ వినిపిస్తుంది. నెమ్మదిగా ఏమీ లేదు, అసలు పుట్టుకే లేదండి ఆ డిమాండ్కి. కావాలనే వైసీపీ పేటీఎంకి సంబంధించిన కొన్ని వెబ్సైట్లు మాత్రమే ఇలా ప్రచురిస్తా ఉన్నాయి. రాయలసీమకు తీవ్ర నష్టం జరుగుతుందట సీమ నాయకులు అంటున్నారు. ఏ నాయకులు పేరు ఊరు ఏమీ లేదు, ఏ నియోజకవర్గము కనీసం వాడి ఆ అనేవాడి క్యాడర్ ఏంది, ఎమ్మెల్యేనా ఎంపీనా ఉద్యమ నాయకుడా ఏమీ లేవండి. ఇలా అనడంపై ఇప్పుడు కొత్త కాదు, దశాబ్దాలుగా అంటూనే ఉన్నారు. అనేక పేర్లతో అనేక మంది నాయకులు ఉద్యమాలు నడిపారు. ఎప్పటి నుంచో అన్ని ఉద్యమాలు జరుగుతూనే ఉంటాయి, కానీ అన్ని సాకారం కావుగా. తాజాగా రాయలసీమ రాష్ట్ర సమితి వ్యవస్థాపకుడంట కుంచెం వెంకట సుబ్బరామిరెడ్డి ఆధ్వర్యంలో బెంగళూరులో ప్రవాసాంధ్రులు రాయలసీమ జిల్లాల ప్రతినిధులతో సమావేశం జరిగింది. ఏడన్నా ఎరినా ఎల్లరా రాయలసీమ తీర్మానం ప్రత్యేక రాయలసీమ కావాలంటే రాయలసీమలో పెట్టుకోవాలి, కానీ బెంగళూరులో చెన్నైలో ఇంకా మహారాష్ట్రలో పెట్టుకుంటారా? ఏమి తెలుగులురా మీకు నాయన. ప్రత్యేక రాయలసీమ తీర్మానాన్ని పార్లమెంట్లో పెట్టాలని ప్రధాని మోడీకి వినతిపత్రం ఇచ్చినట్లు వెంకట సుబ్బారెడ్డి చెప్పారట. ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, కేంద్ర హోంమంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా వినతి పత్రాలు ఇచ్చారట. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే కేఏ పాల్కి, షర్మిలాకి వీళ్ళకి కూడా ఇయ్యాలి ఇవి. అది ఇవ్వకపోవడం వల్ల తప్పు చేశారు. కోస్తా జిల్లాలతో సమానంగా రాయలసీమకు ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. సాగునీటిలో రాయలసీమకు పదేళ్ల పాటు ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని అప్పుడే సాగునీటి పంపకాల వరకు వెళ్ళిందండి. ఇంకా కొన్ని డిమాండ్లు చేశాడంట. ప్రత్యేక రాయలసీమ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడుతుందా లేదా అనేది కాలం నిర్ణయించాల్సిందే.
తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు అప్పట్లో టీడీపీలో ఉన్న సీనియర్ నాయకుడు జేసీ దివాకర్ రెడ్డి, బైరెడ్డి రాజశేఖర రెడ్డి రాయలసీమను తెలంగాణలో కలపాలని డిమాండ్ చేశారు. ఇది మాత్రం వాస్తవం, అందరం విన్నదే. ఆ సమయంలో రాయలసీమను తెలంగాణలో కలపాలన్నారు, రాయలసీమను తీసుకుపోయి కర్ణాటక కలపాలని మన జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి కూడా అన్నారు. అది అందరూ విన్నదే. రాయలసీమను తెలంగాణలో కలుపుకోవాల్సిన అవసరం సీఎం కేసీఆర్ కు ఉందన్నారు. ఆయన ఆయన కేసీఆరే తెలంగాణకి అవసరం లేకుండా పోయాడు పదేళ్ల తర్వాత. ఇప్పుడు రాయలసీమ కంట కేసీఆర్ కి అవసరం అంట. రాయల తెలంగాణ అవడానికి ఎవరికి అభ్యంతరం లేదన్నాడు. నీ అభ్యంతరం ఎవడికి కావాలరా బోడిగా? రాయలసీమలో ఐదు కోట్ల మందో ఆరు కోట్ల మందో ఉన్నారు, వాళ్ళ అనుమతి తీసుకునే చేయాలి. రాయల తెలంగాణలో కలిసినప్పుడే రాయలసీమ సాగునీటి సమస్య తీరుతుందన్నాడు. ఏం అవసరం లే, ఆ టీడీపీ ప్రభుత్వం హయాంలో కూడా రాయలసీమలో సాగునీటి సమస్యలు తీరుతాండాయి. రాష్ట్రాలను విడగొట్టడం కష్టమన్నా చేసి కలపడం సులభం అని చెప్పాడంటే ఎప్పుడో ఎప్పుడో ఇది చెప్పుంటాడు ఆయన, అది ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర విభజన టైంలో రాయలసీమను తెలంగాణలో విలీనం చేయాలని డిమాండ్లు అయితే అందరం విన్నది నిజమే. రాష్ట్ర విభజన జరిగి కూడా పదేళ్లు దాటిపోయింది. ఓ అప్పుడు ఉద్యమాలు చేసిన వాళ్ళు కూడా చచ్చినారు చాలా మంది. రాయలసీమను ప్రత్యేక రాష్ట్రం చేయాలనే డిమాండ్ మళ్లీ తెరపైకి తేవడంపై రాజకీయ విశ్లేషకులు చర్చిస్తా ఉన్నారు. ఏ రాజకీయ విశ్లేషకుడు ఎక్కడ చర్చిస్తున్నారు? బెంగళూరు, మహారాష్ట్ర, ఇక్కడ వీళ్ళు చెప్పడం. ఏపీ విభజన సమయంలో కొంతమంది సీమ నేతలు రాయల తెలంగాణ ప్రతిపాదన తెచ్చారు. అయితే రాయల తెలంగాణ సాధ్యం కాలేదు. రెండేళ్ల కింద కూడా అంటే జేసీ దివాకర్ రెడ్డి రాయల తెలంగాణ అంశంపై తెరపై తెచ్చాడు. ఏ మూర్ఖుడు, ఆయన తెచ్చింది లేదు, చచ్చింది లేదు, వీడు రాసి పడేసినాడు. వాళ్ళు ఇష్టమండి వెబ్సైట్లో రాయడానికి ఎలాంటి అడ్డంకులు ఉండవు. వైఎస్ఆర్సీపీకి సపోర్టుగా ఏదైనా రాసి పడేస్తారు. అమరావతిని నాశనం చేయాలి, వైసీపీకి బలం చేకూర్చాలి, ఇది వాడి కాన్సెప్ట్. ఎంత రాసినా వాడికి ఇచ్చేది ఐదు రూపాయలే పేటీఎం, అయినా వాడు నూట ఐదు రూపాయలమైన విషయం కలుపుతాడు. తెలంగాణ వదిలిపెట్టి తాము నష్టపోయామన్నాడు. తెలంగాణ వదిలిపెట్టి రాయలసీమ కాదురా ఎదవా, మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ నష్టపోతుంది అని అందరికీ తెలుసు. తాను ఏపీ వదిలేసి తెలంగాణకు వచ్చేస్తానని చెప్పుకొచ్చాడు. ఏపీ వదిలి తెలంగాణకు పోయినా, తెలంగాణ వదిలి ఏపీకి పోయినా ఏం వీసా ప్రాబ్లం ఉండదు. నువ్వు పోవాలనుకుంటే చెల్ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు కూడా దానికి ఏమి ఉద్యమాలు చేయాల్సిన అవసరం లే. రాయలసీమ ఉద్యమాన్ని మరో రేంజ్ తీసుకెళ్లాలని ఆ ప్రాంత నేతలు భావిస్తున్నారు. ఈ రాయలసీమ ఉద్యమం చేసే నేతలు ఎవరు రాయలసీమలో లేరు. నాలుగు జిల్లాలతో గ్రేటర్ సీమ అంటే మరీ చిన్నదిగా ఉంటుందని మరో రెండు జిల్లాలను కలుపుకోవాలని చూసినారంట. సీమలో నాలుగు జిల్లాలతో పాటు కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాలు కూడా చేర్చుకుంటా ఉన్నారు. అంతా వీళ్ళ ఇష్టమే. ఏ ముక్కలు కట్ చేసి అతికిచ్చేసేయడమే. నెల్లూరు వాళ్ళ అభిప్రాయంలే, ప్రకాశం జిల్లా అభిప్రాయంలే, చేర్చేసుకోవడమే. ఈ ఆరు జిల్లాలను కలిపి గ్రేటర్ రాయలసీమను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో తాము ముందుకెళ్తామని సీనియర్ నేతలైతే చెప్తా ఉన్నారు. విడిపోయిన తెలంగాణ ఇప్పుడు ఎంతో అభివృద్ధి చెంది ఎంతో అభివృద్ధి చెందలేరు నాయన. ఆంధ్రప్రదేశ్ కంటే అతకపాతాలకు పోయింది. కాళేశ్వరం సహా ఎన్నో ప్రాజెక్టులు అభివృద్ధిలో దూసుకుపోతున్నాయి. కాళేశ్వరమే కూలిపోయే పరిస్థితికి వచ్చింది ఎదవా. మరీ ఇదే ఉమ్మడి రాష్ట్రంలో అభివృద్ధికి దూరమైతే సీమవాసులు ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడకూడదని రాయలసీమ నాయకులు ప్రశ్నిస్తున్నారంట. ఎవరిని ప్రశ్నించడంలే ఏం లేదండి. ఈ గ్రేటర్ ఆంధ్ర అనే వెబ్సైట్ వైసీపీకి, జగన్మోహన్ రెడ్డికి తూత్తు. ఏ సమయంలో ఏది రాస్తే అటు కూటమి ప్రభుత్వానికి బదనాం అవుద్దా అది రాసుకుంటూ పోతా ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గర పేటీఎం తీసుకుంటా ఉంటారు. అంతేగాని ఎక్కడన్నా ప్రత్యేక రాయలసీమ డిమాండ్ అనేది వార్తల్లో కానీ ప్రింట్ మీడియాలో కానీ అన్న చూసామండి? కేవలం ఈ వెబ్సైట్లో తప్ప. ఈ విషయమై మన ఏపీ తెలంగాణ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.